Unsure of your dream, study abroad destination, clear your doubts. Videsh Consult. Call nine six seven six five zero two eight eight eight.
Hi, hello, నమస్తే, welcome to our channel. ఈ రోజు అయితే మనం వచ్చేసామండి భూరక్ష వర్మీ కంపోస్ట్ అయితే. సో అసలు ఇక్కడ ఈ వర్మీ కంపోస్ట్ అనేది ఒక ట్వంటీ ఫోర్ ఇయర్స్ నుంచి అయితే సార్ అయితే రన్ చేస్తున్నారు. సార్ పేరు వచ్చేసి సుభాష్ చంద్రబోస్ గారు. సో ఆయన అయితే మనతో ఉన్నారు. సో అసలు ఈ వర్మీ కంపోస్ట్ గురించి మరిన్ని వివరాలు అయితే సార్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా. నమస్తే
సార్, అసలు మీకు ఈ ఐడియా ఎలా వచ్చింది?
ఐడియా ఏం లేదమ్మా, పంతొమ్మిది వందల ఎనభై ఒకటో సంవత్సరంలో నేను ఎరువుల వ్యాపారం చేసేవాడిని.
ఓకే.
పేరేచర్ల సెంటర్లో, మేడికొండూరు మండలం.
ఓకే.
సాన్ ఫర్టిలైజర్స్ అని చెప్పి ఒక సంస్థ ఉండేది నాకు.
ఓకే.
ఆ వ్యాపారం చేస్తున్నప్పుడు ఒక మిత్రుడు కలిసి ఇక్కడ మా పక్కనే ఒక షెడ్ ఒకటి తీసుకొని vermi compost స్టార్ట్ చేయడం జరిగింది.
ఓకే.
ఆ కుర్రాడు నా దగ్గరికి వచ్చేసి, మాది ఎరువుల వ్యాపారం కాబట్టి ఇది కూడా రైతులకు సంబంధించినదే కాబట్టి vermi compost అనేది ఉత్పత్తి, దీన్ని కాస్త ప్రోత్సహించండి, మాది ఇక్కడ vermi compost పెట్టాను నేను ఇక్కడ మీ పక్కనే అని అడగటం జరిగింది.
ఓకే. ఓకే.
సరే, దాన్ని ఆసరాగా తీసుకొని అసలు ఏంటి vermi compost అంటే ఏంటి, ఎట్లా చేస్తున్నాడు ఏంటి అని డీటెయిల్స్ తెలుసుకుందాం అని చెప్పేసి నేను ఆయన యూనిట్ విజిట్ చేయడం జరిగింది.
ఓకే.
విజిట్ చేస్తే అతను ఆ డీటెయిల్స్ అన్నీ నాకు ఇచ్చాడు.
ఓకే.
అది చాలా సబబుగా అనిపించింది. ఇటు రైతు వ్యాపారస్తుల కంటే కూడా రైతులకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది అనే అభిప్రాయం ఏర్పడి ఈ దాన్ని నేను నాకు ఆ పక్కనే షెడ్లు ఉండేవి అంతకు ముందే, పౌల్ట్రీస్ కనేసాము.
ఓకే. ఓకే.
పౌల్ట్రీస్ నుంచి వేసిన షెడ్లని డైవర్ట్ చేసేసి వర్మి కంపోస్ట్ మార్చేసి అతని సలహా సూచనల ప్రకారం నేను ఎనభై ఒకటో సంవత్సరంలో ఇది స్టార్ట్ చేయడం జరిగింది.
ఓకే. ఓకే.
ఆ స్టార్ట్ చేయడం జరిగిన తర్వాత ఇక అప్పటి నుంచి ఇప్పుడు వాటికి కూడా అది కంటిన్యూ చేస్తానే వచ్చాను.
ఓకే.
అప్పుడు రెండు షెడ్లతోటి వంద ఇంటూ ఇరవై ఐదు పెట్టేసి రెండు షెడ్లు ఉండేవి.
ఓకే.
అటువంటివి వాళ్ళ పది షెడ్లు అదే లెంగ్త్ తోటి అదే వెడ్త్ తోటి పది షెడ్లలో దాదాపు రెండు వేల ఐదు వందల చదరపు అడుగుల్లో షెడ్లేసి vermi compost ఉత్పత్తి చేస్తున్నాను.
ఓకే. ఓకే.
ఈ vermi compost ఉత్పత్తికి కావాల్సినటువంటి రా మెటీరియల్, రా మెటీరియల్ అంటే గేదెల పశువుల ఎరువు, అది ముఖ్య దాన్నే ప్రధానంగా ముడిసరుగ్గా తీసుకొని తయారు చేస్తున్నాం.
ఓకే.
అంటే ఈ vermi compost తయారు చేయడానికి అనేక రకాలైనటువంటి పద్ధతులు ఉన్నాయి. ఏదో కుళ్ళిన ఆకులని, వ్యర్థాలని, ఇంటి వ్యర్థాలని, ఎటువంటి ఇటువంటి చాలా రకాలు ఉన్నాయి.
అవి మీరు ఎక్కడ నుంచి కలెక్ట్ చేస్తారు?
మేము ఇవన్నీ మేము కలెక్ట్ చేయమమ్మా.
ఓకే.
అవన్నీ కలెక్ట్ చేసి చేయాలంటే చాలా ఖర్చుతోటి కూడిన పని. ఆ వ్యర్థాలతోటి మాకు ఇంత ప్లేస్లో ఆ వ్యర్థాలన్నీ సేకరించి ఈ షెడ్యూల్లో వేసి vermi compost తయారు చేసి చేయటం అంటే అది సాధ్యపడే పని కాదు.
ఓకే.
అటువంటి వ్యర్థాలు ఏది కిచెన్ వ్యర్థాలు కానీ మార్కెట్ వ్యర్థాలు ఇటువంటి ఏమన్నా అయితే కొద్ది కొద్ది వాళ్ళు అది కలెక్ట్ చేసి చేసుకోవడానికి పాసిబిలిటీ ఉంటుంది. కానీ ఇంత లార్జ్ స్కేల్లో పెట్టి రన్ చేసేటప్పుడు అవి ఆ అవైలబిలిటీ ఉండదు.
ఓకే. ఓకే.
అవి కలెక్ట్ చేయడం కూడా చాలా కష్టమైన పని.
ఓకే.
కాకపోతే మాకు ఇక్కడ ఉన్న వనరులు ఏంటంటే చుట్టుపక్కల గ్రామాలను ఆనుకొని ఉన్నాం కాబట్టి మూడు నాలుగు గ్రామాలని ఈ రైతుల దగ్గర నుంచే ఈ పశువుల ఎరువు, అదే మనం పేడ అంటాము, నైదిబ్బలు అంటారు రైతులు, వాటిని కలెక్ట్ చేసి దీన్ని ఎర్త్వామ్స్ ఆహారంగా ఇచ్చి ఎర్త్వామ్స్ ప్లస్ పశువుల పేడ, పశువుల పేడని ఈ వ్యర్థాలని ఎర్త్వామ్స్ ఆహారంగా తీసుకొని తయారు చేసేది vermi compost.
ఓకే. ఓకే, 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 Vermicompost. Okay.
అసలు ముందు ప్రాథమికంగా తెలుసుకోవాల్సింది అది.
ఓకే.
vermi compost ఎట్లా తయారవుతుంది, దేంతో తయారు చేయొచ్చు, మేము ఎట్లా తయారు చేస్తున్నాము అన్న దాని గురించి మీకు కొంచెం క్లారిటీ ఇస్తాను.
ఓకే, Okay sir.
Vermi compost అనేది దాదాపుగా అన్ని వ్యర్థ ఒక ఐరను, గాజు, ఇటువంటి హార్డ్ మెటీరియల్ కాకుండా మిగతా అన్ని మెటీరియల్ తోటి తయారు చేసేయచ్చమ్మా, ఏ వేస్ట్ తోటైనా కూడా.
ఓకే.
అది ఎర్త్వామ్స్ అనేవి మనకి ఇప్పుడు జనరల్గా భూమిలో కూడా ఉంటాయి, కానీ ఈ ఎర్త్వామ్స్ సపరేట్గా వచ్చినాయి. ఒకప్పుడు పూనాలో అయితే అది హైదరాబాద్కి వచ్చినాయి ఎనభై సంవత్సరం ఆ ప్రాంతంలో.
ఓకే. ఓకే.
అక్కడ నుంచి మనకి ఇతరత్ర జిల్లాలకి ఒక్కొక్కళ్ళు ఇంట్రెస్ట్ కొద్దీ తీసుకెళ్ళి వాళ్ళు వాటిని డెవలప్ చేయడం జరిగింది. ఆ క్రమంలోనే పంతొమ్మిది వందల ఎనభై ఒకటో సంవత్సరంలో నేను ఆ అబ్బాయి దగ్గర నుంచి కొంత కలెక్ట్ చేసి నేను ఇది స్టార్ట్ చేయడం జరిగింది.
ఓకే.
ఈ స్టార్ట్ చేయటం జరిగిన తర్వాత నేను చాలామంది రైతులకి ఆ ఎర్త్వామ్స్ ఇవ్వటం జరిగింది, వానపాములు.
ఓకే.
వాటిని ఆ ఎర్త్వామ్స్ పేరు కూడా మనకి మన వాతావరణం సూట్ అయిన ఎర్త్వామ్స్ ఏంటంటే ఇసినియా పొటీడియా అనే ఎర్త్వామ్స్ రకానికి చెందిన ఎర్త్వామ్స్.
ఓకే.
మన వాతావరణానికి మన వేడి ముప్పై నుంచి నలభై నలభై సెంటీమీటర్లు ఉండే డిగ్రీస్ ఉండే వాతావరణానికి అయ్యే కాస్త సూటబుల్గా ఉన్నాయి.
Degrees. ఓకే.
అందువల్ల వాటితోటే రన్ చేస్తున్నాను, సక్సెస్ఫుల్గానే ఉంది.
ఓకే.
ఇప్పుడు దాదాపు ఇప్పుడు నాకు ఇరవై ఐదు వేలు చదరపడుగులు షెడ్లు ఉన్నాయి. అంటే దాదాపు పది twenty five into twenty hundred ఇట్లా షెడ్లు పది మెయింటైన్ చేస్తున్నాము.
Okay ఓకే.
దాదాపుగా ఒక్కొక్క షెడ్కి పది ట్రాక్టర్లు, పది ట్రాక్టర్లు అంటే ఇరవై ఐదు టన్నులు పశువుల పేడ పడుతుంది. ఇది మేము రెండు ట్రాక్టర్ తోటి చుట్టుపక్కల గ్రామాల నుంచి, ఏడెనిమిది గ్రామాల నుంచి, కొన్ని డైరీస్ నుంచి కలెక్ట్ చేసి వాటిని ఎర్త్వామ్స్కి ఆహారంగా ఇచ్చి వాటిని రెండు నెలలు అరవై రోజులు వాటిని లోపల బెడ్లుగా వేసి ఎర్త్వామ్స్ వాటిని ఆహారంగా ఇచ్చి వాటికి నీటి వసతులన్నీ ఏర్పాటు చేసి తర్వాత మరి లేబర్ని ప్రొవైడ్ చేసి ఇది లోపల వేసుకోవటం, బయట నుంచి ట్రాక్టర్లతో తోలుకొచ్చిన ఎరువు లోపల వేసుకోవటం, ఆ లోపల ఎరువు అది నలభై ఐదు రోజులకి ఎర్త్ వర్మి కంపోస్ట్గా డైవర్ట్ అయిన తర్వాత దాన్ని తీసుకొచ్చి మళ్ళీ బయట పోయటం, దాన్ని జల్లెడేయటం, ఆ జల్లెడేసిన దాన్ని ప్యాక్ చేసి రైతులు సప్లై చేయటం జరుగుతుంది.
ఓకే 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 ఓకే
ఆ కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నాము.
okay
ఎప్పుడు ఈ ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి మాది బ్రేక్ పడింది అనేది లేదు. మూడు వందల అరవై రోజులు వర్క్ జరుగుతూనే ఉంటుంది. రోజు పది మంది పనిచేస్తుంటారు.
ఓకే
వాళ్ళందరికీ జీవనోపాధి, నాకు జీవనోపాధి. అది నాకు పూర్తిగా సాటిస్ఫాక్షన్ ఇచ్చేది.
ఓకే
నాకు ఇంకా రెండు మూడు రకాల వ్యాపారాలు ఉన్నాయి కానీ పూర్తిగా సాటిస్ఫాక్షన్ ఇచ్చేది రైతుకు సంబంధించిన ఈ వర్మి కంపోస్ట్ యూనిటే.
ఓకే ఓకే. సో ఈ వానపాములు మీరు సప్లై చేస్తారా సార్?
ఎందుకంటే వానపాములు కూడా, ఎందుకంటే మేము ఇరవై సంవత్సరాల నుంచి వీటిని ఇన్ని షెడ్లు అభివృద్ధి చేసుకుంటూ వస్తున్నాం కాబట్టి మాకు పుష్కలంగా ఉంటాయి.
ఓకే.
ఈ ఎవరన్నా కొత్త వారు ఎవరన్నా ఈ పరిశ్రమను స్థాపించాలి, ఇది రైతులు కూడా వాళ్ళు సొంతంగా వాళ్ళ భూముల కోసం వాళ్ళ ఇళ్ళ దగ్గర పెంచుకోవాలన్నా, లేకపోతే ఎవరన్నా ఇట్లా షెడ్లేసి ఏదైనా కమర్షియల్గా ఏదైనా చేసుకోవాలన్నా వారికి కావాల్సిన ఎర్త్వామ్స్ కూడా మేము సప్లై చేయడానికి సిద్ధంగానే ఉంటాం.
ఓకే.
మా దగ్గర ఎప్పుడూ ఎర్త్వామ్స్ అవైలబిలిటీ ఉంటుంది, వర్మి కంపోస్ట్ అవైలబిలిటీ ఉంటుంది.
వర్మీ కంపోస్ట్ ఫామ్ అవడానికి ఎన్ని డేస్ పడుతుంది సార్?
అది సిక్స్టీ డేస్ పీరియడ్. అది అది కూడా సిక్స్టీ డేస్ పీరియడ్ అని యాక్చువల్గా చెప్పడానికి వీల్లేదు.
సిక్స్టీ డేస్. ఓకే.
వానపాములను బట్టి ఆ బెడ్లో మనము ఒక బెడ్ వేస్తాం, ఒక హండ్రెడ్ ఫీట్ బెడ్ వేస్తాం.
ఓకే. ఓకే.
అది two feet height, three feet width వేస్తాం.
ఓకే.
విడ్త్ వేసినప్పుడు దానికి కావాల్సిన two three into hundred three thousand square feet అవుతుంది.
ఓకే.
స్క్వేర్ ఫీట్ ఒకటికి ఒక కేజీ చొప్పున ఎర్త్వామ్స్, ఇది లోగడ డంగుతో కలిసి ఉన్న ఎర్త్వామ్స్ని తీసుకొచ్చి వాటి మీద స్ప్రెడ్ చేస్తాం.
ఓకే. ఓకే.
అది టూ మంత్స్కి డెవలప్ అవ్వకుండా వచ్చి కనీసం ఆరు కనీసం అరవై రోజులు టైం పడుతుంది ఎర్త్ వర్మి కంపోస్ట్ తయారు కావడానికి.
ఫామ్ అవ్వడానికి.
లేదు అది డెవలప్ అయిన తర్వాత ఎర్త్వామ్స్ ఇంకా డెవలప్ అవుతాయి అనుకో, వాటికి కూడా జనరేషన్ ఉంటుంది. జనరేషన్ ఉంది, అది అది గుడ్లు వస్తాయి, ఆ గుడ్ల నుంచి మళ్ళీ పిల్లలు వస్తుంటాయి, అవి జనరేట్ అవుతుంటాయి.
ఓకే. ఓకే.
ఆ జనరేట్ అయ్యే కొద్దీ వాటి సంఖ్య పెరుగుతుంది. ఆ సంఖ్య పెరిగే కొద్దీ అవి తీసుకునే ఆహారం పెరుగుతుంది.
ఓకే. ఓకే.
ఆహారం పెరిగిన కొద్దీ షార్ట్ టైంలోనే వర్మి కంపోస్ట్ రెడీ అవుతుంది.
ఓకే.
దానికి ఇంత లిమిట్ అని చెప్పలేము. ఒక రైతు అనుకో చాలా కొద్దిగా తీసుకెళ్ళేసి నిదానంగా అయినా పర్వాలేదులేండి, మాకు మా వ్యవసాయం చేసుకునేది కదా, మాకు మళ్ళీ సంవత్సరానికి కదా కావాల్సి వచ్చేదని కొద్ది కొద్దిగా తీసేసుకొని డెవలప్ చేసుకుంటారు.
ఓకే. ఓకే.
వాళ్ళకి
అంటే పెట్టే ఫుడ్ ని బట్టే అది
ఫుడ్ని బట్టి కాదు, ఆ బెడ్ లో ఉండే వర్మీ కంపోస్ట్ ఈ ఎర్త్వార్మ్స్ కెపా కౌంట్ని బట్టి, ఎర్త్వార్మ్స్ కౌంట్ని బట్టి వర్మీ కంపోస్ట్ తయారవుతుంది.
ఓకే
అట్లా ఎక్కువ ఉన్నాయనుకోమ్మా, ఈ తొందరగా తినేసి వర్మీ కంపోస్ట్ రిలీజ్ చేస్తాయి.
ఓకే
అంటే ఎట్లాగంటే ఒక బీడు భూమి ఉంది, ఒక ఎకరం బీడు భూమి ఉంది, దాంట్లో గడ్డేశారు, ఒక పది గేదెలను వదిలితే పది రోజుల్లోనే అయిపోద్ది.
ఓకే
అదే రెండు గేదెలను వదిలితే ఇరవై రోజులు పడుతుంది. అదే ఒక గేదె వేయటం అయితే ఒక నెల రోజులు పడుతుంది అనుకోండి. అట్లా దీన్ని కూడా అట్లాగే ఉంటుంది.
ఓకే
అది ఆ ప్రొసీజర్ అదమ్మా, అరవై రోజులు వస్తుంది అది.
ఈ వర్మీ కంపోస్ట్ ఏ ఏ పొలాలకి?
ఇది వర్మీ కంపోస్ట్ అనేది భూమి మీద పుట్టిన ప్రతి మొక్కకి వాడొచ్చు. దానికి వాడొచ్చు, దీనికి వాడకూడదు అనేది ఏమి నిబంధన లేదు.
ఓకే, దేనికైనా
మొక్కకి, మొక్క ఏ మొక్క పుట్టినా కూడా దానికి పోషక విలువలు కావాల్సిందే కాబట్టి, పోషక పదార్థాలు ప్రతి మొక్కకి కావాల్సిందే కాబట్టి ఏ మొక్క అయినా పెంచుకోవచ్చు.
ఓకే ఓకే
పూల మొక్కలకి వేయచ్చు, కాయగూరలకు వేయచ్చు, వరి, మిర్చి, పత్తి, వ్యవసాయ రంగంలో అన్నిటికీ ఉపయోగపడుతుంది. అంటే ఇవాళ మన ప్రభుత్వం ప్రోత్సహించే ఇవి ఉన్నాయి చూసారు, హార్టికల్చరు, ఈ క్రాప్స్ ఇవన్నీ ఉన్నాయే, వీటన్నిటికీ కూడా బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది. ఇది ఒక ఒక పంటకి వేయొచ్చు, ఒక పంటకి వేయకూడదు, ఒక మొక్కకి వేయొచ్చు, ఒక మొక్కకి వేయకూడదు, ఏం లేదమ్మా.
ఓకే
దాని రేషియో కూడా ఎట్లా వేయాలంటే దాని మోతాదులు కూడా మొక్కలను బట్టి, వయసును బట్టి మనం ఒక మోతాదుగా వేసుకుంటూ పెంచుకుంటూ పోవాలి మొక్కలు.
ఓకే, ఈ వర్మీ కంపోస్ట్ పర్ కేజీ ఎంత పడుతుంది సార్ కాస్ట్?
వర్మీ కంపోస్ట్ దీంట్లో అనేక రకాలు ఉన్నాయి. వర్మీ కంపోస్ట్ కేజీ ఎంత పడుతుంది అని మీరు అడిగారే, అట్లాగే రైతులు కూడా నాకు ఫోన్ చేసి అడుగుతుంటారు, ఏమండి వర్మీ కంపోస్టు ఎంత అమ్ముతున్నారు, కేజీ ఎంత పడుతుంది, కింటం ఎంత పడుతుంది, టన్ను ఎంత పడుతుంది అని. దాన్ని నేనేం చెప్తానంటే వర్మీ కంపోస్ట్ అనేది అసలు ముందు అవగాహన కావాలి మీకు. అసలు ఎట్లా తయారు చేస్తారు ఏంటి, దాంట్లో ఉన్న రిస్క్ ఏంటి, ఎంత రిస్క్ తీసుకుంటే వర్మీ కంపోస్ట్ తయారవుతుంది, వాస్తవంగా ఒరిజినల్ వర్మీ కంపోస్ట్ ఎట్లా ఉండాలి, వాస్తవంగా వర్మీ కంపోస్ట్లో ఏమేమి ఉంటాయి అనేది అవన్నీ రైతుకు అవగాహన కావాలి.
ఓకే
వాస్తవంగా వర్మీ కంపోస్ట్లో పదహారు రకాలైన పోషక విలువలు ఉంటాయి. నైట్రోజన్, ఫాస్ఫేట్స్, పొటాషియము ఇటువంటివన్నీ ఉంటాయి.
ఓకే
కొంతమంది ఏం చేస్తారంటే ఏదో అడావుడిగా చేసేసి ఏదో ఆ పేడ బాడు వేసి ఎండబెట్టేసి అదేదో నునుపు చేసి రైతులకేమో పాపం తెలియదు, వర్మీ కంపోస్ట్ అనే పేరే తెలుసు కానీ ఆ ప్రక్రియ అంటే ఏంటో తెలియదు.
ఓకే
వాస్తవంగా వర్మీ కంపోస్టు ఎట్లా అది తయారవుతుంది, ఏది ఎట్లా తయారైందని మనం కొనుక్కొని మన పొలాలకు వేసుకోవాలి అనేది అవగాహన మన రైతులు చాలా మంది తక్కువ ఉంటారు.
ఓకే
వర్మీ కంపోస్ట్ పేరు మీదే వస్తారు పాపం. వాళ్ళకి ఏంటంటే వర్మీ కంపోస్ట్ వేస్తే బాగుంటుందంట అనే ఉద్దేశంతో వస్తారు. కానీ ఏ రకమైనటువంటి వర్మీ కంపోస్ట్ వేయాలి, ఈ అమ్మేవాడు మనకి ఏ రకమైనది ఇస్తున్నారు, మనకి ఏ రకమైనది లాభసాటిగా ఉంటది, మన పైర్లకి ఏది ఉపయోగపడుతుంది అనేది వాళ్ళకి అవగాహన ఉండదు.
మరి అది ఎలా తెలుస్తుంది సార్ రైతులకి?
అదే చెప్పేది నమ్మా. అందుకని చెప్పేసి నువ్వు ఇందాక అడిగావే వర్మీ కంపోస్ట్ కేజీ ఎంత అండి అని, దానికి కేజీ ఎంత అనే దానికి లిమిట్ లేదు.
కాస్ట్. ఓకే.
ఊరకు మట్టి మధ్య మశానం కలిపి ఇచ్చేవాడు నాలుగు రూపాయలకి ఇస్తాడు, ఇంకోటి ఆరు రూపాయలు అమ్ముతాడు, ఒకటి పది రూపాయలు అమ్ముతాడు.
ఓకే.
అందుకని క్వాలిటీని బట్టి రైతు వచ్చి సెలెక్ట్ చేసుకొని దాని రేట్ ఫిక్స్ చేసుకొని అది కన్వీనియంట్గా ఉంటే తీసుకెళ్ళాలి. కానీ ఫోన్ల మీద రేట్లు అడుగుతారమ్మా చాలామంది రైతులు.
ఓకే. ఓకే.
ఏమండి మీ vermi compost అమ్ముతారంట కదా?
ఓకే.
అమ్ముతాం బాబు. ఏమండి ఎంత అండి కేజీ? మాది పది రూపాయలు బాబు. ఎందుకంటే మా వాడు తెచ్చాడే మొన్న నాలుగు రూపాయలకే తెచ్చాడే ఎక్కడి నుంచో, మీరేంటి పది రూపాయలు చెప్తున్నారు అని అంటాడు.
ఓకే.
అమ్మ బాబు నువ్వు చూసావా ఎక్కడన్నా ఎడిచా? నాకు తెలియదులేండి, మా వాడు చెప్పాడు, నేను ఎప్పుడు చూడలేదు అని అంటాడు.
ఓకే. ఓకే.
అందుకని అటువంటి వాళ్ళకి దా vermi compost ఇంతని ఇక్కడ దగ్గరకు వచ్చి చూసి వాళ్ళ అవసరాన్ని బట్టి వాళ్ళ దాన్ని బట్టి మేము రేటు చెప్పి కన్విన్స్ చేసి వాళ్ళకి మాకు అనుకూలంగా ఉంటే ఇస్తాం. కానీ vermi compost ఇంత రేట్ అది కరెక్ట్గా చెప్పడానికి ఏం ఆస్కారం లేదమ్మా. దాంట్లో అనేక రకాలు తయారు చేస్తున్నారు, అనేక మంది తయారు చేస్తున్నారు.
ఓకే.
అదే
సో మరి ఈ vermi compost అనేది మీరు ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నారు సార్. మరి ఇందులో ఏమన్నా అప్ అండ్ డౌన్స్ మీకు?
ఏం లేవమ్మా, చాలా సుఖమైన వ్యాపారం. అన్నిటికంటే కూడా ఏ అధికారిక పత్రాలు ఏం అవసరం లేదు.
ఓకే. ఓకే.
ఏంటి ఎవరు అనుమతి పత్రాలు, ప్రభుత్వ అనుమతి పత్రాలతో కూడా ఏం పని లేదు.
ఓకే.
ప్రభుత్వం మా దగ్గర నుంచి ఏం కొనటం లేదు, మేము ప్రభుత్వానికి ఏం అమ్మటం లేదు, ప్రభుత్వ సంస్థలకు అమ్మటం లేదు.
ఓకే.
అమ్ముతాం కానీ వాళ్ళు మా దగ్గరికి రారు.
ఓకే.
ఏంటి ఇప్పుడు రైతులు ఉన్నారు, రైతుని వచ్చి చూసుకొని మీకు అంతా మీ vermi compost గురించి మేము చెప్తాము, మీరు మీకు అనుకూలంగా ఉంటేనే తీసుకెళ్ళమని చెప్తాము.
ఓకే.
మాకు ఏ అధికారుల పర్యవేక్షణతోటి పని లేదు.
ఓకే.
రైతుల పర్యవేక్షణ, మా సిన్సియారిటీ, రైతుల పర్యవేక్షణ, వాళ్ళ సంతృప్తి.
ఓకే. ఓకే.
అంతేకాని ఇది మాకు
లాస్ అయితే ఏమి ఉండదు అంటారా సార్ ఇందులో?
ఈ లాస్ అంటే ఏముండదమ్మా, కష్టం మన కష్టానికి ఫలితం వస్తుంది.
ఓకే.
ఇదేం ఏసీ రూమ్లో కూర్చొని చేసేది కాదు, లేదో ఏదో బయట సరదాగా తిరిగి ఏమన్నా పది మందిని పోయి చేసిరండి అంటే జరిగేది కాదు.
ఓకే. ఓకే.
రైతులాగా మనం కూడా అక్కడ కష్టపడాలి, వాళ్ళతో పాటు నిలబడాలి, వాళ్ళతో పాటు పని చేయించుకోవాలి, వాళ్ళకి ఇవ్వాల్సిన రూపాయి వాళ్ళకి ఇచ్చి మిగిలిన రూపాయి మనం తీసుకోవాలి.
ఓకే.
అది వాళ్ళకి నష్టం లేకుండా రోజు పది మందికి పని చూపెట్టగలుగుతున్నాం. మేము హ్యాపీగా బతుకుతున్నాం ఇరవై సంవత్సరాల నుంచి. మాకు మా కుటుంబ ఖర్చులు, నా ఖర్చులు ఎవరి మీద ఆధారపడే లేకుండా ఏంటి హ్యాపీగా జరిగిపోతుందమ్మా.
ఓకే.
ఏ కాకపోతే దీంట్లో బాగా మనశ్శాంతి ఉంది.
కొత్తగా ఓకే.
ఎందుకంటే ఎవరో అధికారులు వస్తారు, ఏదో అడుగుతారు, మనం ఏ పుస్తకాలు చూపెట్టాలి, ఏ పుస్తకాలు రాయాలి, ఏదో చేయాలి, చెందాలి అనేది ఏం లేదమ్మా. చాలామంది అధికారులు నా దగ్గరకు వస్తారు, వాళ్ళ ఇళ్లలో గార్డెన్స్కి వాటికి వీటికి తీసుకెళ్ళటానికి అన్ని Department వాళ్ళు వస్తారు.
Okay. Okay. ఓకే.
వాళ్ళు తెలియకపోతే అడుగుతారు, లేకపోతే వాళ్ళకి చెప్పాల్సింది ఏదన్నా ఉంటే నేను చెప్తాను.
Okay.
అంతేగాని మా మీద ఎవరు అజమాయిషి ఏం లేదమ్మా, హ్యాపీగానే ఉన్నాము.
ఓకే.
అది చే ఎవరైనా చేసుకోవచ్చు. నేను రైతులు కూడా చాలామంది చెప్తుంటా, మీరు ఇళ్ళ దగ్గర చేసుకోండి చక్కగా, కావాలంటే గైడెన్స్ నా దగ్గరికి రండి, నేను ఇస్తాను చెప్తానని కూడా చెప్తుంటాను.
ఏదో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వస్తుంటారు, లేని వాళ్ళు లేరు.
ఓకే.
కానీ నేను అన్ని రాష్ట్రాలకి, మన గుంటూరు ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాలకు వెళ్తామమ్మా మా ప్రోడక్ట్.
ఓకే, ఎలా సప్లై చేస్తారు సార్? అంటే ఇక్కడికి వచ్చి కలెక్ట్ చేసుకొని వెళ్ళడమా లేకపోతే?
ఏ ట్రాన్స్ ఫార్టీ కే లేదమ్మా, కొంతమంది ఏమో మన మీద కాన్ఫిడెన్స్ ఉన్నవాళ్ళు, లోగడ మనం చూసిన వాళ్ళు ఫోన్ మీద ఆర్డర్ చెప్తుంటారు.
ఓకే.
కొత్తగా ఏదైనా మీ బోటి వాళ్ళు ఈ ప్రచారం చేసిన మాధ్యమాల్లో చూసిన వాళ్ళు వచ్చి చూసుకొని పోతుంటారు, వివరాలు అడుగుతుంటారు.
ఓకే.
వాళ్ళు దాన్ని బట్టి ఆ సమయం సందర్భాన్ని బట్టి వాళ్ళకి సప్లై చేయటం జరుగుతుంది.
కొత్తగా ఈ వర్మీ కంపోస్ట్ ఇది స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళకి మీరు ఏమన్నా టిప్స్ చెప్తారా సార్?
నేను చెప్పాను కదమ్మా ఇందాకే, ఇప్పుడు స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు నా గుంటూరు ఆంధ్రప్రదేశ్లో నా ఈ పదమూడు జిల్లాల నుంచి ఎవరెవరు ఫోన్ చేస్తూనే ఉంటారు, ఏమండి మీ టీవీలో చూసాము ఇది, అది మేము కూడా స్టార్ట్ చేయాలనుకుంటున్నాం, మీ సలహా సంప్రదింపులు, వాళ్ళకి కావాల్సిన సలహాలు సంప్రదింపులు ఏమి ఇబ్బంది లేకుండా అందరికీ చెప్తూనే ఉంటాను. ఇవి ఇవంతా డంగమ్మ, ఇది పశువులు ఎరువు.
సార్. ఓకే.
ఇదంతా ఏంటి, ఇదంతా కలెక్ట్ అట్లా ట్రాక్టర్ వస్తుంది ఇప్పుడు మన వెనకే, ఆ ట్రాక్టర్ ఇట్లా అట్లా అన్లోడ్ చేసి వెళ్ళిపోతుంటుంది.
పల్లెటూరు నుంచి కలెక్ట్ చేస్తారా సార్? ఓకే. ఓకే.
అట్లా అన్లోడ్ చేసి వెళ్ళిపోయిన దాన్ని తీసుకెళ్ళి లోపల షెడ్డుల్లో బెడ్లుగా వేస్తాం.
ఓకే.
ఇది ఒక మూడు అడుగులు వెడల్పు పెట్టి ఒక రెండు అడుగులు ఎత్తు పెట్టేసి ఇవి మనకు కావాల్సినంత బారులో మనకు అవకాశం ఉన్నంత వరకు బెడ్లు వేసుకొని ఈ షెడ్లో వేస్తాం అన్నమాట.
ఓకే. ఇందులో వేస్తారా సార్? ఓకే.
ఈ షెడ్లో వేసి దానికి నీరు పెడతాం. చితపలు చితపలుగా ఉంది అదంతా
సాఫ్ట్గా చేస్తారు, ఓకే.
సాఫ్ట్గా అయిపోయి ఇట్లా చూపెడతాం పెట్టు. ఇది వేసింది ఈ సాఫ్ట్ ఇప్పుడు వేసిన అది ఇది కొంతకాలానికి ఇగో చూసారమ్మా, ఇక్కడ చూడు ఎంత మెత్తగా తయారైందో, ఇట్లా ఇట్లా తయారవుతుంది.
ఓకే. ఓకే. ఓకే.
ఇప్పుడు కూడా అంతే, ఆ ఎర్త్వార్మ్స్ బతకాలంటే, వానపాములు బతకాలంటే నిమ్ము తప్పనిసరిగా ఉండాలి.
ఓకే.
అందుకని చెప్పేసి మేము ఒక నెల రోజులు కంటిన్యూగా నీళ్లు పెడతాం. ఇది ఈ స్ప్రింక్లర్స్ కూడా వాటి కోసమే, స్ప్రింక్లర్స్ కూడా వాటి కోసమే రెడీ చేసాం అన్నమాట.
ఓకే. ఓకే. ఎర్త్వార్మ్స్ కోసం మంచిగా. ఓకే.
అది ఒక రోజు నెల రోజులు నీళ్లు పెట్టిన తర్వాత ఒక వారం రోజులు ఆగిపోతుంది.
ఓకే.
ఆరిపోయిన తర్వాత ఇప్పుడు ఇదంతా తీసి పైనుంచి తీసుకెళ్ళి ఒకసారి స్టోర్ చేసి అక్కడి నుంచి ప్యాక్ చేస్తాం అన్నమాట.
ఓకే. ఓకే. ఆహా! ఓకే.
అట్లాగనమ్మా. అది ఇప్పుడు అదంతా వేసిన పేడ, అది బొచ్చలో ఉన్నాయి చూశారు, అప్పుడు కొత్తగా వేస్తున్న బెడ్లు అయ్యి ఈ అయిపోయిన నేల మట్టానికి ఉన్నాయే ఈ మొత్తానికి అయిపోయి తీసేసింది అనమాట.
ఓకే. హా! సార్. ఓకే. ఇవి అయిపోయినాయా? ఓకే.
మళ్ళీ ఇప్పుడు దీన్ని మళ్ళీ ఫిల్ చేసుకొస్తాం. ఇప్పుడు ట్రాక్టర్ ఎరువు తోలుతుంది కదా, ఆ ఎరువుతోటి మళ్ళీ ఫిల్ చేస్తాం.
ఓకే.
రెండు అడుగులు ఎత్తు మూడు అడుగులు వేయడంలో ఫిల్ చేస్తాం అన్నమాట.
ఓకే. వాటర్ ఇట్లానే పెట్టాలా సార్ వీటికి?
వాటర్ అట్లా పెట్టవచ్చు, లేకపోతే పైపు తీసుకొని మామూలుగా గార్డెన్ పైప్ తీసుకొని గార్డెన్ పైప్ తీసుకొని కూడా పెట్టవచ్చు.
నార్మల్‌గా గార్డెనింగ్ చేస్తున్నారు.
ఇట్లాగే పెట్టాలనేది ఏం లేదు.
ఓకే.
ఎందుకంటే ఇది మేము ఎందుకే ఏర్పాటు చేసామంటే పది షెడ్లు ఉన్నాయి కాబట్టి ఒక మనిషి పెట్టాలంటే చాలా టైం అవుతుందని చెప్పేసి ఆ మోటార్ కనెక్షన్ ఇచ్చి ఇచ్చే ఇస్తే ఒక అరగంట ఒక గంట ఉంటే మొత్తం తడుస్తాయని పెట్టాము.
ఓకే. ఓకే.
అది పూర్తిగా సాటిస్ఫాక్షన్గా కూడా లేదు అసలు ఐడియా అది.
ఓకే.
అది అయిపోయింది అయిపోయింది
అయిపోయిందా సార్? ఇప్పుడు చేయాలా?
జల్లెడ వేయాలి.
ఇప్పుడు ఇది జల్లెడ పోయాలి.
అయిపోయింది. ఆహా!
జల్లెడ పోస్తే దీంట్లో ఏదైనా చిన్న రాయి లాంటిది ఏదైనా ఉంటే తీసి బయట పోస్తాం అన్నమాట.
ఓకే. బయటకొచ్చి
అన్న వైర్లు ఒకసారి
ఇగో ఇది ఆ స్థాయి నుంచి ఈ స్థాయికి రావాలి.
ఓకే.
అటు చూశారు ఆ బెడ్లు, ఏది ఆ ఎరువు వేసిన బెడ్లు అయ్యి ఆ స్థాయి నుంచి ఈ స్థాయికి వచ్చి ఇట్లా తయారు కావాలన్నమాట.
ఆ! ఆ! ఓకే. ఓకే.
ఇట్లా తయారు కావటానికి అన్ని రోజులు పడుతుంది.
హ్మ్.
కొంతమంది ఏం చేస్తారంటే దాన్ని ఆ పైన ఏదో నల్లగొట్టో తొక్కించో పాడు చేసో బస్తాలో బట్టి అమ్ముతారు.
ఆహా!
దాంట్లో ఏముండదు.
మనం అట్లా ఏం చేయకుండా న్యాచురల్‌గా అది దానంతట అదే అలా అయ్యేలాగా
తక్కువ రేటు.
ఇప్పుడు ఇదేంటంటే మనం అటువంటివి కాకుండా దానికి దీనికి తేడా ఏమొస్తుందంటే ఇది ట్వంటీ డేస్లో అందుతుంది.
ఓకే. Twenty days.
అర్థమైందా?
ఆ!
అది సిక్స్ మంత్స్ పడుతుంది, ఇది ఇరవై రోజుల్లో మొక్కకు అందుతుంది.
ఓకే.
దానికి దీనికి డిఫరెన్స్ అది.
ఓకే. చాలా ఫాస్ట్‌గా.
అట్లా ఫాస్ట్గా ఫాస్ట్గా మొక్క అందుతుంది.
ఓకే.
దీంట్లో అంటే చాలా శుభ్రంగా ఉంటుంది.
ఓకే.
ఇది తెలియని చెప్తున్నానే, ఇది డైరెక్ట్గా ఫార్టీ కేజెస్ ప్యాక్ చేసి, బస్తాలు ఉన్నాయి చూడమ్మా, అట్లా ఫార్టీ కేజెస్ ప్యాక్ చేసి ఈ ఫార్టీ కేజెస్ ఇంత అని చెప్పేసి ఇస్తాం అన్నమాట.
ఇంకిది డైరెక్ట్ ప్యాకింగేనా సార్? ఓకే. ఓకే. Okay.
టన్నులు కావాల్సిన వాళ్ళకి టన్నుల్లో పంపిస్తాం, డైరెక్ట్గా లోడ్ చేసుకెళ్ళే వాళ్ళకి ట్రక్ మీద లోడ్ చేసి ఇస్తాం.
ఓకే. ఓకే.
అనేక రకాల మార్కెట్ చేస్తుంటాం.
ఓకే.
ఇది ఇదంతా తీసుకొచ్చి ఇప్పుడు పోస్తే మాకేంటంటే రేపు జూన్ నుంచి, ఇప్పుడు ఏప్రిల్ పదో తారీఖు అనుకోండి, రేపు ఇప్పుడు మార్కెట్ తక్కువగా ఉంటుంది జనరల్గా.
ఆ! ఆ! హుహు. ఓకే.
వర్షాలు పడిన దగ్గర నుంచి మార్కెట్ బాగుంటుంది.
ఓకే.
ఈ వాళ్ళకి ఇప్పుడు రెడీ చేసి పెట్టుకుంటాం అన్నమాట. దాదాపు వంద టన్నులు రెడీ చేసి పెట్టుకుంటాం.
హ్మ్.
వంద టన్నులు అంటే పది లారీలు.
ఓకే.
జూన్ తొలకరి చినుకులు పడిన దగ్గర నుంచి మూవ్ అవుతూ ఉంటాం.
హ్మ్. ఎక్కువ క్వాంటిటీలో ఇట్లా స్టోర్ చేస్తే ఏం ప్రాబ్లమ్ ఏం రాదా సార్?
ఎక్కువ క్వాంటిటీలో కూడా పంపుతాం, టెన్ టన్స్ ట్వంటీ టన్స్ కూడా పంపుతుంటాం.
అంటే మీకిక్కడ ప్ర అంటే ఎక్కువ క్వాంటిటీ స్టోర్ చేస్తే ఏం గాదు.
మాకు ఇక్కడ ఏ ఏం లేదమ్మా, ఇది ఖరాబ్ అయ్యేది ఏం లేదు. ఇది ఎంత నిలవ ఉంటే అంత ఉపయోగంగా ఉంటుంది రైతుకి.
ఓకే. ఆహా! ఓకే.
ఇప్పుడు ఈ సరుకు ఎంత నిలవ ఉంటే ఆ రైతుకి అంత ఉపయోగంగా ఉంటుంది.
ఓకే. ఓకే.
అర్థమైంది?
హ్మ్.
దీంట్లో చెడిపోవటం, నిలవ ఉంటే చెడిపోవటం, పాడైపోవటం, దీనికి ఎక్స్పైర్స్ అయ్యి ఏమి ఉండవు, ఎక్స్పైర్ డేట్లు అయ్యి ఏమి ఉండవు.
హ్మ్. ఓకే. ఓకే.
మామూలుగా ఇవి బాగుంటుంది అనమాట. ఎక్కువ రోజులు ఉండే కొద్దీ ఇంకా బాగుంటుంది. అందుకని దీని గురించి, సరుకుల గురించి మేము ఆలోచించాల్సిన పని లేదు.
Okay sir.
ఒక సంవత్సరం ఈ సంవత్సరం పోలేదే, వచ్చే సంవత్సరానికి ఏమన్నా పాడైపోద్దేమో అని తత్తిమాయిగా ఎక్స్పైర్ డేట్లు అవి ఉంటాయి.
<chuckles> హ్మ్. ఆ!
కానీ తత్తిమా ప్రోడక్ట్స్ మా ప్రోడక్ట్కి ఏమి ఉండదు.
హ్మ్. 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 ఓకే.
ఇది ఎక్కువ ఎంత నిలవ ఉంటే అంత శ్రేష్టం భూమికి.
ఓకే.
మేము ఏ రోజు కూడా పని వాళ్ళని వద్దనం.
ఓకే.
అందుట్లో పేమెంట్ కూడా ప్రతి శనివారం ప్రతి శనివారం కరెక్ట్గా ఆరింటికల్లా పేమెంట్ ఇచ్చేస్తాం.
ఓకే. వీక్లీ పేమెంట్సా సార్? ఓకే.
అందుట్లో ఒకటి, ఇది మా వాళ్ళని ఎవరన్నా పిలిచి అడగండి, ఈ ఇరవై సంవత్సరాల్లో ఈ వారంలో పేమెంట్ ఇవ్వలేదు అనే వారం లేదు.
హ్మ్. ఓకే.
లేదు ఈ వారం లేట్ అయిందనే వారం లేదు.
ఓకే.
శనివారం సాయంకాలం ఏదన్నా కారణాల వల్ల నేను లేక వాళ్ళకి పేమెంట్ ఇవ్వకపోతే ఆదివారం పొద్దున్నే వెళ్ళి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి నేను ఇవ్వటమో ఇంకెవరి ద్వారా పంపించడమో జరుగుతుంది.
హ్మ్. హుహు. ఓకే.
అది ఓ పది మంది పని చేస్తారు, పది మంది పని చేస్తారు.
ఎంతమంది ఇక్కడ వర్క్ చేస్తారు? Daily ten members?
Daily daily పది మంది. ఎందుకంటే ఈ ఎరువు లోపల వేసేవాళ్ళు కానీ తీసేవాళ్ళు కానీ ఏదన్నా కానీ ఓ పది మందికి ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేసినట్టే.
ఓకే.
అది మూడు నాలుగు రూపాయలు ట్రాన్స్పోర్ట్ అవుతుంది కేజీకి, రెండు మూడు రూపాయలు ట్రాన్స్పోర్ట్ అవుతుంది.
ఓకే, ట్రాన్స్పోర్టేషన్
అక్కడికి వచ్చేసరికి ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ పెరిగిపోయేసరికి పాపం వేయాలనే ఇంట్రెస్ట్ ఉన్న రైతులు కూడా సడన్ గా ఆగిపోతున్నారు. వెనక్కి తిరిగి ఆలోచించుకొని పది టన్నులు అమ్మా నేను ఒక డెబ్బై వేలకి ఇచ్చాను అనుకో సపోజ్, ట్రాన్స్పోర్ట్ వచ్చేసరికి ఇరవై ఇరవై ఐదు వేలు అడుగుతున్నారు వాళ్ళ ద్వారా.
ఓకే ఓకే ఓకే
అప్పుడు వచ్చేసరికి వాళ్ళకి ఆ ట్రాన్స్పోర్ట్ అనేది ముఖ్యంగా కనపడుతుంది కానీ ఏంటి ఇది దాన్నే దానికి ప్రాధాన్యత అమ్మో ఎందుకులే ఇది ఇంత పెట్టుకుంటే అది అంత అవుతుంది, చార్జెస్ ఎక్కువ పడుతున్నాయి అని చెప్పేసి అట్లా.
చార్జెస్ ఎక్కువ
ఇప్పుడు ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళు లాగోస్టిక్స్ పెట్టారు కదా, అదే చిన్న చిన్న వాళ్ళు ఈ గార్డెన్స్ పెంచుకునే వాళ్ళు, ఎండలో గార్డెన్, రూఫ్ గార్డెన్స్ పెంచుకునే వాళ్ళు కూడా ఇక్కడ వైజాగ్ నుంచి, హైదరాబాద్ నుంచి, ఈ విజయవాడ నుంచి, అటు ఇటు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ఫోన్ చేస్తారు.
ఓకే ఓకే
చూడండి మాకు రెండు క్వింటాలు కావాలండి, మూడు క్వింటాలు కావాలండి, మీరు పంపగలుగుతారా ఎట్లాగో అని.
ఓకే
రైటేనమ్మా పంపగలుగుతాం పంపగలుగుతాం అంటే పాపం ఏం చేస్తారు, ఇష్టపడిన వాళ్ళు పాపం అట్లా బుక్ చేసుకొని తీసుకెళ్తున్నారు.
ఓకే.
కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇప్పుడు సపోజ్ హైదరాబాద్ విజయవాడే పోవాలనుకో, విజయవాడ మనకు నలభై కిలోమీటర్లు, నలభై కిలోమీటర్లు ఒక నలభై బస్తా నలభై కేజీలు బస్తా కావాలంటే మేము నాలుగు వందలు మూడు వందలు తీసుకుంటే రెండు వందల యాభై రూపాయలు రెండు వందల రూపాయలు ట్రాన్స్పోర్ట్ అవుతుంది.
ఓకే.
అందుకని చెప్పేసి పాపం చాలా మంది అట్లా నిరుత్సాహపడుతున్నారు.
ఓకే.
అయ్యో మీది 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 ఛార్జీ పెద్ద ఎక్కువ కాదు కాదండి, మీరు చేసే కాస్ట్ ఎక్కువగా కాదు కాదండి, ఛార్జీలు ఎక్కువ చెప్తున్నారండి, నవతాను అడిగామండి, ఏపీఎస్ఆర్టీసీలో అడిగామండి, వాళ్ళు ఛార్జీలు ఎక్కువ చెప్తున్నారండి అని చెప్పేసి వాళ్ళు పాపం నిరుత్సాహపడుతున్నారు. అటువంటి ఇటువంటి వాటిని కూడా ప్రోత్సహించాలి. ఇప్పుడు ప్రతి వాళ్ళు ఇంట్లో కూడా పెంచుకోవాలి, కూరగాయలు పెంచుకోవాలి, రైతులకు అనుకూలంగా ఉండాలంటే ప్రభుత్వం కూడా ఏదైనా సహకరించి ట్రాన్స్పోర్ట్, ఇప్పుడు A P S R T C under government of Andhra Pradesh, అటువంటి వాళ్ళు మాబట్టి వాళ్ళని దృష్టిలో పెట్టుకోండి. అట్లా డెలివరీ చార్జెస్ కనుక కాస్త దాని మీద ఏదో సబ్సిడీ ఇవ్వటమో ఏదో తగ్గించి సేంద్రియ ఎరువుకి ప్రత్యేకంగా తత్మ ప్రోడక్ట్ గురించి నేను మాట్లాడాల, ఇటువంటి వాటికి ఏదైనా ఆ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ తగ్గించి ఆ ఫెసిలిటీ ఏదైనా కలెక్ట్ చేస్తే పాపం చాలా మంది వినియోగదారులకు ఉపయోగం ఉంటుంది.
డెలివరీ చార్జెస్
మాబోటి ఇట్లా కాస్త గట్టిగా ఉత్పత్తి చేసేదారులకు కూడా బాగా బాగా ఉపయోగం ఉంటుంది. అది ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తే మీ బట్టి వాళ్ళు వాళ్ళు ఏదైనా కన్సిడర్ చేస్తే చాలా మందికి ఉపయోగం.
కొంచెం డెలివరీ ఛార్జెస్ అనేవి తగ్గిస్తే
మేము అడిగితే ఇప్పుడు ఏదైనా ఈ ప్రొడక్ట్ తయారు చేసేవాడు అడిగితే ఇటువంటి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు. మైనర్ ఇన్స్టిట్యూషన్ ఇది కింద లెక్క, మనం ఏం కోట్లు పెట్టి పెట్టి చేసేది కాదు, వాళ్ళ దృష్టిలో మనం పడని కూడా పడమనుకో ఏంటి. కాకపోతే ఏంటంటే ఎక్కువ మందికి ఉపయోగపడేది ఈ చర్య.
తక్కువ ఖర్చు, కోట్లు కోట్లు పెట్టి అనేక ప్రాజెక్టులు తీసుకొస్తున్నారు కదా, ఇప్పుడు ఇటువంటి వాటికి నువ్వేం కోట్లు లక్షలు ఇవ్వాల్సిన పని కూడా లేదు కదా.
లాంచ్ చేస్తున్నారు. ఇవి చాలా అవును.
ప్రోడక్ట్ బయటికి పోవడానికి కావాల్సిన ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తే కన్స్యూమర్స్ ఎక్కువ మంది ఉన్నారు కదా, ప్రతి వాళ్ళు వాడతారు కదా.
చాలు.
ఇది ఒక ప్రోడక్ట్ కొంతమంది వాడతారు ఏమ్మా, ఇది అందరూ వాడతారు, సామాన్య మానవుల దగ్గర నుంచి ఈ కోటీశ్వరుల దాకా ఈ ప్రోడక్ట్ వాడతారు.
ఓకే, అందరూ వాడేది కాబట్టి.
ఈ ప్రోడక్ట్ అవసరం కూడా ఉంది.
ఓకే,
అంటే అటువంటిప్పుడు ప్రభుత్వం ఏదైనా ప్రోత్సహించి సబ్సిడీ, ట్రాన్స్పోర్ట్ సబ్సిడీ కానీ ఏదైనా ఫెసిలిటీస్ కలగజేస్తే ఎక్కువగా మేము పంపడానికి కస్టమర్స్ అంబిషన్ ఉంటుంది తీర్చడానికి బాగా చాలా బాగుంటుంది.
ఓకే, సప్లై చేయగలుగుతారు. కస్టమర్స్కి డిసప్పాయింట్మెంట్ లేకుండా ఉంటుంది.
అది ఏదైనా మరి వాళ్ళు ఈ మీ వీడియో ద్వారా వాళ్ళు ఎవరైనా తెలుసుకొని అధికారులు కానీ నాయకులు కానీ అటువంటి ఆలోచన చేసి ఏదైనా మా పట్టి వాళ్ళు ఎప్పుడన్నా కాస్త పిలిపించి మాట్లాడితే కాస్త ఉపయోగం ఉంటుందని నేను అనుకుంటున్నా.
ఓకే,
వాళ్ళ నుంచి మేము కోరే పెద్ద లాభాలు ఏం లేవనుకోండి, కాకపోతే ఇటు వినియోగదారులకి ఉత్పత్తిదారులకి సంధానకర్తగా ఉండి ఈ ఇద్దరికి ఉపయోగపడేట్టుగా ఏదైనా ఒక మార్గం ఆలోచిస్తే ప్రభుత్వం చాలా ఉపయోగపడుతుంది.
ఓకే సార్. <chuckles> ఓకే. బాగుంది. Okay sir, thank you sir. మళ్ళీ ఇంకేమైనా కావాలంటే మళ్ళీ మీ టైం తీసుకుంటాం.
ఓ తప్పనిసరిగా తప్పనిసరిగా.
Thank you sir.